హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి బీరకాయతో ఎగ్ కర్రీ చేసిన నేను. సింపుల్ రెసిపీ, మార్నింగ్ బాక్స్లోకి ఈజీగా అయ్యే కర్రీ అన్నట్టు. ముందుగా రెండు పావుల దాకా నూనె పోసుకోవాలి. తర్వాత పోపు దినుసులు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, కరివేపాకు ఇప్పుడే వేసుకోండి. మంచిగా బాగా డీప్గా మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలా గోలాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవడమే. బీరకాయ కర్రీ లానే వండుకో వండిన తర్వాతనే ఎగ్గు కొట్టి పోసుకోవచ్చు. కాకపోతే ఆనియన్స్ వాడకండి, టేస్ట్ బాగుండదు ఇది. ఆనియన్స్ లేకుండా ఇలా కర్రీ చేసి చూడండి. పసుపు వేసుకోవాలి. తర్వాత ఈ ముక్కలు సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే మనం బాగా ఉడకాలి కనుక. ఎగ్గు కూడా కొట్టిపోసినాక మంచిగా కర్రీ బాగుండాలి అని అంటే సన్నగా కట్ చేసుకొని వేసుకోండి ముక్కలు. ఈజీగా ఉడికిపోతాయి. ఎగ్గు కొట్టిన తర్వాత కూడా గట్టిగా అనిపించదు ముక్క. ఇట్లా మగ్గాలి. మగ్గిన కొద్దీ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుంటే కొంచెం నేను దించిన తర్వాత దించే ముంగట గరం మసాలా అదే ధనియాల పొడి వేసుకున్నాను. అది your choice అండి. కాకపోతే ఎగ్ కర్రీ కదా, అందుకనే అట్లా మసాలాలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, అందుకే కర్రీ అయిందండి. దీన్ని ఎగ్గు కొట్టి పోసుకున్న తర్వాత ఎంబటి కడప కలపకండి. కలపకుండా మూత పెట్టి ఉంచిన తర్వాత ఇది కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత మూత పెడితే ఆటోమేటిక్గా సగం హాఫ్ బాయిల్డ్ అవుతుంది కదా, అప్పుడు కలుపుకోండి కర్రీ. ఇలా అయితే టేస్ట్ ఉంటుంది, పక్క అన్నింటికి పడుతుంది. కాకపోతే ఏ కర్రీ చేసినా నూనె పైకి తేలాలి కదండి, అంతే. ఇది కూడా మళ్ళీ మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటా కలపండి. లాస్ట్కు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. నేను ధనియాల పొడి వేసుకున్నాను అని చెప్పిన కదండి, కానీ నూనె పైకి తేలేదాకా ఉంచుకోండి, అందులో మనకు తెలుస్తుంది. అంతే అండి. ఇక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. Thank you for watching.